Hello everyone, welcome back to our channel Suma's World. ఈరోజు నేను మీషోలో చాలా products ఆర్డర్ పెట్టుకున్నా. మీషోనే కాదు, అమెజాన్లో కూడా పెట్టుకున్నా. అవన్నీ orders అయితే నేను రిసీవ్ చేసుకున్నా. ఇవన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తా. నేను ఏం ఆర్డర్ పెట్టినా, నేను ఎట్లాంటివి రిసీవ్ చేసుకున్నా అనేది, దీని కాస్ట్ ఎంత పడ్డది, quality ఎలా ఉంది, మొత్తం డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా అయితే మొత్తం చూడండి, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే చిన్న చిన్నవి ఓపెన్ చేసిన తర్వాత ఈ పెద్ద బాక్స్లో ఓపెన్ చేద్దాం. ఇవన్నీ ఆర్డర్ చూసిన తర్వాత ఎట్లుంటాయో, మంచిగా లేకపోతే మా అమ్మ చేతిలో నా పని అయిపోతుంది. ఈరోజు చూపిస్తా ఇది ఏంటి అనేది. ఇది ఫస్ట్ ఇది వాల్స్కి ఇట్లా స్టిక్ చేయడానికి. మాకు ఇట్లా కొట్టడానికి లేదు, అయినా దిగది. గోడలు అనేవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. మళ్ళీ ఓనర్స్తో కొంచెం ప్రాబ్లం ఉంటుంది కదా, రెంటర్స్ బాగా మీకు తెలిసే ఉంటుంది. అందుకే నేనైతే ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా. ఎక్కడ మనం ఏమన్నా కావాలని అనుకుంటే అక్కడ స్టిక్ చేసుకొని మనకు కావాల్సినవన్నీ హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, హుక్ టైప్ వచ్చింది. ఇవి నాకు ఎన్ని పడ్డాయి అంటే టెన్ పీసెస్ వచ్చింది. అమౌంట్ ఎంత పడ్డదంటే amount one nought eight rupees పడ్డది. quality కూడా బాగుంది. టెన్ పీసెస్ వచ్చినాయి మొత్తం ఈ ప్యాకెట్లో. ఫస్ట్ వన్ అయిపోయింది. సెకండ్ వన్ is ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నా నేను. ఆల్రెడీ నేను ఓపెన్ చేసిన, ఎందుకంటే మనకు ఆతృత ఆగది, ఆరటం ఎక్కువ, ఆలోచన తక్కువ. అయ్యో, ఇది ఏది బాక్స్? ఇగో ఇక్కడ ఉంది కదా మైక్, ఇదే నేను ఆర్డర్ పెట్టుకుంది అమెజాన్లో. దాని కేబుల్ ఆల్రెడీ ఇది వర్క్ చేస్తుంది. బాక్స్ లోపల ఉంది, చూపిస్తాను లాస్ట్లో చూపిస్తాను లేండి. ఇది దాని కేబుల్ కూడా వచ్చింది. దీని కాస్ట్ ఎంత పడ్డది అంటే eight hundred and sixty rupees పడ్డది నాకు. నెక్స్ట్ వన్ వచ్చి ఇది. దీని అమౌంట్ నాకు ఎంత పడ్డది అంటే ఎయిటీ నైన్ రూపీస్ పడ్డది. ఇది చూపిస్తా లోపల ప్రోడక్ట్ ఎలా ఉందనేది.
ఎగ్ మిక్స్ చేసుకోవడానికి దేనికైనా kitchen item. Product అయితే మంచిగా ఉంది, quality కూడా బాగుంది. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో. ఎయిటీ నైన్ రూపీస్కి వచ్చింది ఇది, పర్లేదు మంచిగానే ఉంది. దీని కాస్ట్ ఎయిటీ నైన్ రూపీస్ తక్కువ ఎక్కువ అనేది, ఎక్కువ పడ్డా తక్కువ పడ్డా అని కామెంట్ చేయండి. బాగుంది. ఇది థర్డ్ వన్. దీని అమౌంట్ ఎంత పడ్డదంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడ్డది. చూపిస్తా ప్రోడక్ట్ ఎలా ఉంది. ప్యాకింగ్ మాత్రం ఏమాత్రం తక్కువ లేదు. వాటర్ బాటిల్ quality అయితే బాగుంది, నాకైతే పెట్టొచ్చు అమౌంట్ అనిపించింది. బయట ఎక్కువనా ఆన్లైన్లో తక్కువనా అనేది చెప్పండి, మీరే కామెంట్ చేయండి. నాకైతే ఓకే, ప్రైస్ కూడా ఓకే అనిపిస్తుంది. ఫోర్త్ వన్, మమ్మీ బట్టలు కట్ చేసి సీజర్. నాకు ఫేవరెట్ వన్ ఇది, నేను చాలా ఇష్టంగా పెట్టుకున్న ప్రోడక్ట్ ఇది. చూపిస్తా అమౌంట్ ఎంత పడ్డది అంటే దీనికి త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ పడ్డది. Knife set with chopping board. One ఇన్నింత knives, Caesar కూడా వచ్చింది. ఎట్లుందో quality చెక్ చేస్తా.
Chopping board, exam pad ఉంటుంది కదా, అంత గట్టిగా ఉంది. పర్లేదు, బాగానే ఉంది. అమ్మో, నైఫ్ చూడు ఎంత పెద్దగా ఉంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, సీజర్తోని ఐదు విత్ చాపింగ్ బోర్డ్. పర్లేదు, నాకైతే బెటరే, గట్టిగానే ఉంది. షార్ప్నెస్ కూడా మంచిగా ఉంది, బాగుంది, పర్లేదు. అమౌంట్ అయితే ఓకే. ఇన్ని ఐటమ్స్ వచ్చినాయంటే త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ ఎంతో పడ్డది. ఓకే, ఈ అమౌంట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా, పర్లేదు బాగానే వచ్చిందా అని కామెంట్ చేయండి.
ఆర్డర్.
చేతులు పెద్ద పడుతుంది. మా మమ్మీ తన చేతులు కట్ చేస్తున్నాను మస్తు ఫీల్ అయిపోతుంది. మనకు సీజర్ వచ్చింది కదా, దాంతో కట్ చేద్దాం. ఈ ప్రోడక్ట్ ఇందులో the plastic bottle boxes. Plastic వాడద్దు okay, కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఇవే మంచిగా ఉంటాయి ప్లాస్టిక్వే. ప్లాస్టిక్ అంతగా యూజ్ చేయొద్దు. మా దాంట్లో ఫ్రిడ్జ్లో ఇవే ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు ఆర్డర్ పెట్టినాయి. ఇంతకుముందు అయితే ప్లాస్టిక్ ఐటమ్స్ ఏం లేవు, నార్మల్ బాక్సెసే ఉన్నాయి. ఇది నాకు ఎంత చూడండి, లోపలే స్టిక్ కూడా వచ్చింది, లోపల నెట్ టైపు లాంటిది కూడా వచ్చింది. ఆర్డర్ అయితే పెట్టినా కానీ దీన్ని ఎట్లా యూజ్ చేసుడో నాకైతే తెలియదు, మా మమ్మీకే తెలియాలి. అవి ఇన్ని బాక్సులు వచ్చినాయి, బాగుంది, quality కూడా మంచిగానే ఉంది. ఏదైనా ఫ్రూట్స్ కట్ చేసుకొని పెట్టుకోవడానికి కానీ, కట్ చేసిన కూరగాయలు పెట్టుకోవడానికి, ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఫ్రిడ్జ్లో అయితే లెంత్ కూడా మంచిగా ఉంది, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఫ్రిడ్జ్లో. అందుకోసం అయితే నేను ఆర్డర్ పెట్టిన. ఇవి బాగున్నాయి కదా. అమౌంట్ ఎంత ఓకేనా, ఎక్కువ పడ్డదా తక్కువ పడ్డదా అని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ ఐటెంకి వెళ్ళిపోదాం.
ఆర్డర్ పెట్టేంత వరకే నా బాధ్యత, దాన్ని వాడడం మా మమ్మీ బాధ్యతని. This is the last one. ఇది మా మమ్మీ ఫేవరెట్ వన్. దీని ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది. లోపల ప్రోడక్ట్ quality ఎలా ఉందో చూద్దాం. ఆన్లైన్లో ఇంత తక్కువ అమౌంట్కి ఇంత మంచి quality products వస్తుంటే బయట ఎందుకు తీసుకోవడం. సౌండ్ బాగానే వస్తుంది. ఓ దోశల పెను, దీనికి ఇంకా ఎన్ని వచ్చినాయో చూడండి. కానీ మా అమ్మ అయితే సాటిస్ఫై అవ్వట్లేదు. పల్చగా వచ్చింది, దోశలు మంచిగా రావు, రిటర్న్ పెట్టే అని అంటుంది. ఓపెన్ చేయకముందే కళ్ళతోనే చూసి కనిపెడుతుంది. దీని గురించి మనకంత ఎక్కువ తెలియదు. పట్టుకుంటే అయితే మంచిగానే ఉంది. వాష్ చేయడానికి కూడా వచ్చింది, తిప్పడానికి. ఇదేంటిదో చూద్దాం. ఓ దీన్ని ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి మనం. స్క్రూలు ఓపెన్ చేసి ఫిక్స్ చేసుకోవాలి. మా మమ్మీకి అయితే ఇది నచ్చలేదు, నాకైతే మిగతా products అన్నీ మంచిగానే అనిపించినాయి, బాగున్నాయి. ఇదైతే కొంచెం పల్చగా ఉంది. అమౌంట్ ఇది ఆల్రెడీ నేనైతే ఓపెన్ చేసిన ఓపెన్ చేసింది. దీనికి ఒక స్టిక్కర్ స్టిక్కర్ లాంటిది వస్తుంది, స్టిక్కర్ వస్తుంది దీని బ్యాక్ సైడ్. అది తీసేసి ఇక్కడ స్టిక్ చేయడమే. ఇక్కడ ఆల్రెడీ నేను స్టిక్ చేసిన. చాపింగ్ బోర్డ్ పెడదాం అనుకుంటున్నా. ఇది వెయిట్ మంచిగానే ఉంటుంది, గట్టిగా ఉంది, అంతే. పర్లేదు, బాగానే వర్క్ చేస్తుంది. ఆర్డర్ పెట్టిన products అన్నీ అయితే చూపించినాయి కదా, మీకు ఎలా అనిపించింది, అమౌంట్ ఎక్కువ పడ్డదా తక్కువ పడ్డదా అని అయితే కామెంట్ చేయండి. ఈ రోజుకి వీడియో అయితే ఇంతే. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share, subscribe my channel and positive comments అయితే పెట్టండి, ఓకేనా? మీరు ఇచ్చే ప్రతి కామెంట్ మంచి ఇమ్యూనిటీ గెయిన్ చేస్తుంది, అంటే మళ్ళీ ఇంకో కొత్త వీడియో చేయడానికి అయితే హెల్ప్ఫుల్ అవుతుంది, ఓకేనా? బాయ్.